Hi viewers, welcome to M B classes. Eighth class physical సైన్స్కి సంబంధించి నోట్స్ మీకోసం. ఫోర్త్ లెసన్ కృత్రిమ దారాలు ప్లాస్టిక్లు part one video link in డిస్క్రిప్షన్లో ఉంటుంది, చూడండి. అలాగే పార్ట్ టూకి సంబంధించి ప్లాస్టిక్ల గురించి తెలుసుకుందాం. ఇక్కడ చూడండి, ప్లాస్టిక్ కూడా ఒక పాలిమర్ అని ఇచ్చారు. పాలిమర్ అంటే అనేక చిన్న చిన్న యూనిట్లు కలిసి ఒక పెద్ద యూనిట్గా ఏర్పడ్డాన్ని పాలిమర్ అంటారు. సో అలా చిన్న చిన్న యూనిట్లను కలిపి ప్లాస్టిక్లుగా తయారు చేస్తాం. ప్లాస్టిక్ కూడా ఒక పాలిమర్. కానీ అన్ని రకాల ప్లాస్టిక్ల అమరిక ఒకే రకంగా ఉండదు. కొన్ని అమరికలు సరేఖీయంగా ఉంటాయి, కొన్ని అమరికలు అడ్డంగా జత చేయబడి ఈ విధంగా ఉంటాయి. చూడండి, డయాగ్రామ్ ఇవ్వడం జరిగింది. ప్లాస్టిక్లతో వీలైనన్ని ఆకారాలు పరిమాణాలతో వస్తువులను తయారు చేయవచ్చు. ప్లాస్టిక్లను తిరిగి వాడవచ్చు, రంగులు వేయవచ్చు, కరిగించవచ్చు, షీట్లుగా చుట్టవచ్చు, తీగలుగా తయారు చేయవచ్చు. ఇది ప్లాస్టిక్ల వల్ల ఉపయోగం. పాలిథిన్ అనేది ఒక ప్లాస్టిక్కి ఉదాహరణ. ప్లాస్టిక్కి ఉదాహరణ పాలిథిన్. పాలీ ప్లస్ ఇథిన్ అన్నమాట. సంచుల తయారీకి ఉపయోగిస్తారు. వేడి చేసినప్పుడు రూపం కోల్పోయి వంచడానికి వీలయ్యే ప్లాస్టిక్లను థర్మోప్లాస్టిక్లు అని అంటారు. థర్మోప్లాస్టిక్లకు ఉదాహరణ పాలిథిన్. అలాగే పీవీసీలు ఒక రూపం మలిచిన తర్వాత వాటిని వేడి చేసినప్పటికీ మెత్తబడవు. వీటిని థర్మోసెట్టింగ్ ప్లాస్టిక్స్ అంటారు. వేడి చేస్తే మెత్తబడితే థర్మోప్లాస్టిక్స్, అలాగే మెత్తబడనివి థర్మోసెట్టింగ్ ప్లాస్టిక్స్. ఓకే, థర్మోసెట్టింగ్ ప్లాస్టిక్స్కి ఉదాహరణ బేకలైట్, మే మెలమైన్. బేకలైట్, మెలమైన్. పాలిథిన్ పీవీలు పీవీసీలు ఏంటి? ఇవి వేడి చేస్తే వంగుతాయి, రూపం కోల్పోతాయి. ఇవి థర్మోప్లాస్టిక్లకు ఉదాహరణ. సో థర్మోసెట్టింగ్ ప్లాస్టిక్లకు ఉదాహరణ బేకలైట్, మేలమైన్ అన్నమాట. బేకలైట్ అధమ ఉష్ణ విద్యుత్ వాహకత్వం కలిగి ఉంటుంది. బే బేకలైట్ విద్యుత్ను ప్రసరింపచేయదు కాబట్టి అధమ ఉష్ణ విద్యుత్ వేడిని కూడా ప్రసరింపచేయదు కలిగి ఉంటుంది. దీనిని విద్యుత్ స్విచ్లు, వివిధ రకాల వంట పాత్రల పిడుల తయారీలో ఉపయోగిస్తారు బేకలైట్ని. అలాగే మెలమైన్, మెలమైన్ని బహుళ ప్రయోజనకర పదార్థము అని అంటారు. ఇది మంటను నిరోధించును, ఇతర ప్లాస్టిక్ల కంటే ఎక్కువ వేడిని తట్టుకోగలదు. దీనిని ఫ్లోరోటైల్స్, వంట సామగ్రి, మంట నిరోధించే బట్టల తయారీలో వాడతారు మేలమైన్ని. మెలమైన్ ఏ ఉపయోగాలేంటి? మంటలు నిరోధించే బట్టల తయారీలో, ఫ్లోర్ టైల్స్, వంట సామాగ్రిలో ఉపయోగించడం జరుగుతుంది.
ప్లాస్టిక్లను ఆహార పదార్థాల నిల్వల పాత్రలలో, కార్లు, విమానం, అంతరిక్ష నౌకల తయారీలలో, చెప్పులు, వివిధ రకాల సామాన్లు, అలంకరణ వస్తువులు మొదలైనవి తయారీకి మనము ప్లాస్టిక్లను ఉపయోగించడం జరుగుతుంది. ప్లాస్టిక్ల యొక్క లక్షణాలు చూద్దాం ఒకసారి. ఎస్, చర్యాశీలత లేనిది, గాలి నీటితో ఇది చర్య జరపదు, తొందరగా క్షయం చెందవు. అందువలన వివిధ రసాయనాలతో సహా వివిధ రకాల పదార్థాల నిల్వకు ప్లాస్టిక్ని మనం వాడుతున్నాం. ఇది చర్యాశీలత లేనిది. అలాగే ప్లాస్టిక్ తేలికైనది, బలమైనది, మన్నికైనది అని చెప్తున్నారు దీని యొక్క లక్షణం. ప్లాస్టిక్ చాలా తేలికైనది, దృఢత్వంగా ఉండి మన్నికతో ఉండి కావలసిన ఆకారాలు పరిమాణాలలో మలుచుకోవడం వల్ల వివిధ రకాల ప్రయోజనాల కోసం వాడుతున్నారు. ప్లాస్టిక్ లోహాల కంటే చౌకైనవి. పరిశ్రమల్లో గృహోపకరణాలు విరివిగా వాడుతాం. ప్లాస్టిక్లు అధమ వాహకాలు, ఉష్ణాన్ని ప్రసరింపచేయవు కాబట్టి అధమ వాహకాలు విద్యుత్ని కూడా ప్రసరింపచేయవు. ప్లాస్టిక్లు అధమ ఉష్ణ విద్యుత్ వాహకాలత్వాన్ని కలిగి ఉంటాయి. కావున ప్లాస్టిక్లను విద్యుత్ తీగలకు తొడుగులుగా ఉపయోగపడ వాడతారు. స్క్రూ డ్రైవర్లకు పిడులుగా వాడతారు. పెనాలకు పిడులుగా, మనం వంట పాత్రలలో ఉపయోగించే పెనములకు పిడులుగా వాడతారు ప్లాస్టిక్ని. ఆరోగ్య సంరక్షణ పరిశ్రమలో చాలా విస్తృతంగా ప్లాస్టిక్ను వాడుతున్నారు. ట్యాబ్లెట్స్ ప్యాకేజింగ్, గాయాల కుట్ల కోసం వాడే దారాలు, సిరంజులు, వైద్యుల చేతి తొడుగులు, గ్లౌజులు, ఎన్నో వైద్య పరికరాలకు ఈ ఈ ప్లాస్టిక్స్ని ఉపయోగిస్తున్నారు. ఆహారం వండడానికి వాడే మైక్రో ఓవెన్ నందు కూడా ప్రత్యేక ప్లాస్టిక్ సామాగ్రిని ఉపయోగిస్తున్నారు. మైక్రో ఓవెన్లో ఆహారం ఉడుకుతుంది కానీ ప్లాస్టిక్ పాత్రకి ఏమాత్రం ప్రభావం కాదు. టెప్లాన్ టెప్లాన్ అనేది నూనె నీరు అంటుకొని ప్రత్యేక ప్లాస్టిక్. వంట పాత్రల తయారీకి పాత్రను పదార్థం అంటుకొని పూత వేయడానికి దీన్ని వాడతారు. దీన్ని టెప్లాన్ గుర్తుపెట్టుకోండి. టెప్లాన్ అనేది నూనె నీరును అంటుకోనివ్వదు. అగ్ని నిరోధక ప్లాస్టిక్ కృత్రిమ దారాలు వంటలకు సులువుగా అంటుకుంటాయి. కానీ మెలమైన్ మెలమైన్ ప్లాస్టిక్ పూతతో చేసినటువంటి అగ్నిమాపక సిబ్బంది దుస్తులు మంటకు నిరోధించే నిరోధకంగా తయారు చేయడం ఆసక్తికరం. అలాగే ప్లాస్టిక్లు పర్యావరణం గురించి వస్తే బ్యాక్టీరియా చేత సహజ ప్రక్రియ ద్వారా సులువుగా విచ్ఛిన్నం చెందించే పదార్థాన్ని జీవ పదార్థ జీవ విచ్ఛిన్నం చెందే పదార్థం అంటాం కదా. కానీ సహజ ప్రక్రియ ద్వారా జీవ విచ్ఛిన్నం చెందకపోతే వాటిని జీవ విచ్ఛిన్నం కాని పదార్థాలు అంటారు. ప్లాస్టిక్లు అనేటివి జీవ విచ్ఛిన్నం కావు. ఒకసారి పదార్థాలు వ్యర్థమై పదార్థాలు ఆ వ్యర్థం పేరు, జీవ విచ్ఛిన్నం కావడానికి పట్టే సమయం ఇవ్వడం జరిగింది. టేబుల్ ఒకసారి చూసుకోండి. కూరగాయలు, పండ్లు, తొక్కలు, మిగిలిన ఆహార పదార్థాలు ఒకటి నుంచి రెండు వారాల మధ్యలో జీవ విచ్ఛిన్నం అవుతాయి. కాగితము పది నుంచి ముప్పై రోజులు, నూలు వస్త్రం రెండు నుంచి ఐదు నెలలు, కలప పది నుంచి పదహైదు సంవత్సరాలు, ఊళ్ళు దుస్తులు సుమారు ఒక సంవత్సరం, టిన్, అల్యూమినియం ఇతర లోహ పాత్రలు వంద నుంచి ఐదు వందల సంవత్సరాలు, ప్లాస్టిక్ సంచులు చాలా సంవత్సరాలు. ఇవి జీవ విచ్ఛిన్నం కానివిగా గుర్తించడం జరిగింది. టిన్, అల్యూమినియం ఇతర లోహ పాత్రలు, ప్లాస్టిక్ సంచులు ఇవి జీవ విచ్ఛిన్నం కావు. కృత్రిమ పదార్థాలలో దహన ప్రక్రియ ద్వారా నెమ్మదిగా ఉంటుంది, పూర్తిగా సులభంగా దహనం కాదు. ఈ ప్రక్రియలో వెలువడే విషపూరిత వాయువులు గాలి కాలుష్యానికి కూడా కారణమవుతాయి. జీవ విచ్ఛిన్నమయ్యే జీవ విచ్ఛిన్నం కాని వ్యర్థాలను విడిగా సేకరించి పారవేయాలి. ప్లాస్టిక్ వ్యర్థాలు రీసైకిల్ చేయడం మంచిది. చాలా థర్మోప్లాస్టిక్ రీసైకిల్ చేయడానికి అనుకూలమైనవి. రీసైకిల్ చేసిన ప్లాస్టిక్ల ఆహారం నిల్వకు వాడకూడదు. ఓకే, ఫైవ్ are నియమాలు చూడండి. Reduce, reuse, recycle, recover, refuse. ఇవి ఫైవ్ are నియమము. మీకు తెలుసా అని ఇవ్వడం జరిగింది. నైలాన్ పట్టులాగే కనిపిస్తుంది. ఇది బలమైనది, మృదువైనది. దీనిని పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో పరిచయం చేసేటప్పుడు మనో మనోహరమైన లక్షణాలతో సృష్టించబడ్డ నైలాన్ ఒక సం సంచలనంగా మారింది. ఎలా? నైలాన్ దారాలతో చేసిన మహిళల దుస్తులకు విపరీతమైన గిరాకీ ఏర్పడింది. అనుకోకుండా రెండవ ప్రపంచ యుద్ధం రావడంతో పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది నలభై ఐదు మధ్య కాలంలో నైలాన్ పారాచూట్ల తయారీకి ఉపయోగించడం జరిగింది. సో యుద్ధం తర్వాత దుస్తుల గిరాకీ తగ్గి డిమాండ్కు తగ్గ సరఫరా లేకపోయేసరికి ఉత్పత్తి కోసం భారీగా బ్లాక్ మార్కెటింగ్ జరిగింది. ఒక జత కోసం మహిళలు గంటల తరబడి క్యూలో నిలబడి కూడా నైలాన్ చీరల కోసం వాళ్ళు అల్లర్లు కూడా సృష్టించారంట. ఇది నైలాన్ యొక్క చరిత్ర. మీకు కనుక నా క్లాస్ నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching. All the best for your D S C exam.